హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఈ వృశ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉన్నాయి. వీరెప్పుడూ కూడా అందరిలో దర్జాగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించారు, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరికి ఈ ఐదు రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఈ వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరిని ఎవరు ఏం చేయలేరు. వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా జీవితం బాగుంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ రాశి వారికి వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనుల్లో మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేసేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు వినరు. వారు చెప్పేది అస్సలు చేయరు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ ఐదు రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. లేకపోతే దుర్గాదేవిని ప్రార్థించండి. దాని వలన దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతా మంచిగా జరుగుతుంది. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఐదు రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది, పుష్కలంగా ఉంటుంది. దానివలన మీ శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఏ పని చేసినా అందులో విజయాలు సాధిస్తారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గామాతను తలుచుకోండి. అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. ఈ వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. దానివలన మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేశారో, ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారు ఈ ఐదు రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే డబ్బు అప్పు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఎవరితోనూ గొడవలు పడకండి. ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి. ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత డబ్బు ఇచ్చినా తీసుకోవాలనుకున్నా ఎలాంటి సమస్యలు రావు. ఈ వృశ్చిక రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కష్టం ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలు అంటే అస్సలు నచ్చదు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. ఈ వృశ్చిక రాశి వారు పెళ్ళైన వారు ఈ ఐదు రోజులు మీ జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. దాని వలన భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. జీవితంలో ఏ సమస్యలు రావు. ఒకవేళ గొడవలు పడినా వెంటనే కలిసిపోతారు. పిల్లలు చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితంలో ఏవైనా కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీల సలహాలు తీసుకోండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ వృశ్చిక రాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో కోతులకు లేదా కుక్కలకు ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న స దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఆయుర ఆరోగ్యం కలుగుతాయి. ఈ వృశ్చిక రాశి వారు ఈ ఐదు రోజులు ఎవరితోనూ గొడవలు పడకండి. దాని వలన మీకు నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికి ఏ సలహాలు ఇవ్వకండి. జీవితంలో ఇబ్బందులు వస్తాయి. మీకు శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు బయట వారికి చెప్పకండి. దాని వలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు వారవలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎంఎస్ అనే అక్షరం పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. మీకు కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.